తెలంగాణలో ఈ నెల పదమూడున జరగబోయే పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా కరీంనగర్ పార్లమెంటులోని చొప్పదండి నియోజకవర్గ ప్రజల నాడిని మా Akshara News ప్రతినిధి తెలుసుకునే ప్రయత్నం చేయగా ప్రజల నుండి విభిన్నమైన అభిప్రాయాలు వినిపించారు. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ వైపు అధిక ఓటర్లు మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తుంది. కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రధాని కావాలి, కరీంనగర్లో బండి సంజయ్ ఎంపీగా గెలవాలని ప్రజలు కోరారు.
మనము చొప్పదండి నియోజకవర్గంలోని మల్యాల మండలం కొండగట్టు పుణ్యక్షేత్రంలో ఉన్నాము. ఇక్కడ కూడా యొక్క ఓటర్ల నాడి ఎలా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే, మీ మీ పేరేమిటి?
వెంకటేష్.
మీది ఇక్కడ కొండగట్టు ఈయనే ఉంటున్నారా? ఇక్కడే.
ఇక్కడ
చెప్పండి, ఇప్పుడు కరీంనగర్ పార్లమెంట్ ఏరియాలో త్రిముఖ పోటీ ఉంటుంది ఎలక్షన్లో. ముగ్గురు ఉన్నారు, బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్. ఇందులో ఎవరిని ఎన్నుకుంటే బాగుంటుంది? ఎవరు మీరు ఎవరికి మీరు ఓటు వేస్తారనుకుంటున్నారు?
బండి సంజయ్.
బండి సంజయ్, బీజేపీ. బీజేపీకి ఎందుకు ఓటు వేస్తారనుకుంటున్నారు?
ఈ మన కేంద్ర సెంట్రల్లో మోడీ ఉంటేనే మనకు.
సెంట్రల్లో మోడీ, ఇంకా మోడీ పరిపాలన కోసం మన బీజేపీ.
మన ఇక్కడ బండి సంజయ్ మళ్ళీ సెంట్రల్లో మోడీ ఉండాలి.
ఓకే ఓకే సిట్టింగ్ ప్రభుత్వం కాంగ్రెస్ ఉంది మనకి ఇక్కడ. దానికి మీ పేరేనా?
నా పేరు నర్సింహులు, మాది నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్.
నరసింహుడు, నిజామాబాద్ పార్లమెంట్ ఏరియా మీరు ఇక్కడ కాదా?
అవును కాదండి.
అచ్చా, అక్కడ ఎవరు పోటీ ఉన్నారు? అరవింద్ ఉన్నారు, జీవన్ రెడ్డి ఉన్నారు. ఆడ
అరవింద్, జీవన్ రెడ్డి, బాజిరెడ్డి గోవర్ధన్ బీఆర్ఎస్ నుంచి.
అక్కడ త్రిముఖ పోటీ ఉంది నిజామాబాద్
త్రిముఖ పోటీ ఉంది కానీ కాకపోతే అక్కడ కూడా అరవింద్కే మెజార్టీ
ఉంటుంది.
మినిమం లక్ష మీద మెజార్టీ గెలుస్తారు కంపల్సరీ.
అక్కడ అరవింద్ సిట్టింగ్ ఎంపీ ఉన్నాడు కదా, ఆయనకే ఓటేస్తాను.
సిట్టింగ్ అంటే మోడీ మోడీకి ఆకర్షితులై మోడీ కంపల్సరీ సెంట్రల్లో మోడీ ఉండాలి కాబట్టి అరవిందే ఉన్నా ఎవరైనా ఉన్నా బీజేపీకి అయితే మనం కంపల్సరీ ఓటేస్తాం.
అక్కడ మోడీ అభివృద్ధిని చూసి బీజేపీ ఓటేయాలనుకుంటున్నారు.
అంతే అండి.
మీరు ఇక్కడే కానీ లోకల్ ఈ పార్లమెంట్ కల్లా మీరు దేనికి?
ఇట్లా పోదామంటారు ఇట్లా
మీరు బీజేపీ ఓటేస్తారు. మరి అధికార పార్టీ ఉన్నటువంటి కాంగ్రెస్ ను అనుకుంటున్నారా?
కాంగ్రెస్ కాదు, బీజేపీ అయితేనే అక్కడ సెంట్రల్ అది ఉంటేనే మనం బతకగలుగుతాం.
మీరు దేనికి ఓటేస్తారు?
బీజేపీకి అనుకుంటున్నాను.
బీజేపీ. మరి ఎందుకు బీఆర్ఎస్ ఉంది కదా మనకు? బీఆర్ఎస్ ఉంది, కాంగ్రెస్ అధికారంలో ఉంది ఇప్పుడు మనకు.
బీఆర్ఎస్ అంత బీఆర్ఎస్ ఇక లేదు కానీ కాంగ్రెస్ అధికారం ఉన్నది. కానీ మాకు ఈ ఆటో ఫ్రీ ఫ్రీ చేయబట్టి మేము కాంగ్రెస్ కాంగ్రెస్ చేయలేకపోతున్నాం.
అచ్చా, మీరు ఆటో నడుపుతుంటారా?
ఆటో.
అచ్చా, మీకు ఎట్లా పార్టీల అభ్యర్థులు మాత్రమే త్రిముఖ పోటీలో ఉన్నారు. ఆ త్రిముఖ పోటీలో ఎవరికి విజయం లభిస్తుంది? ఈ ఇప్పుడు మనం చొప్పదండిలోని గంగాధర మండలంలో ఉన్నాం. ఈ పబ్లిక్ టాక్ తెలుసుకొని వారిని అడిగి తెలుసుకుందాం. ఈ ముగ్గురు పోటీలో కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ లో ఎవరికి మొగ్గు చూస్తున్నారు జనం, ఎవరికి ఓటేస్తారో అడిగి తెలుసుకుందాం. త్రిముఖ పోటీ ఉంది ఇక్కడ మామూలుగా. ఆ పోటీలో ఎవరికి పోటీ చేయాలనుకుంటున్నారు, ఎవరికి మనం ఎన్నుకుంటే బాగుంటుంది పార్లమెంట్ ఎంపీగా?
ఎంపీగా సెంట్రల్లో బీజేపీ రావాలి.
బీజేపీ బీజేపీ ఎందుకు రావాలనుకుంటున్నారు? సిట్టింగ్ ఎంపీ మనకు పోటీ చేస్తున్నారు బండి సంజయ్, ఆయన మళ్ళీ రావాలనుకుంటున్నారా? ఎందుకు అనుకుంటున్నారు?
ఏ కొన్ని పనులు చేసిండు. సెంట్రల్ కూడా గవర్నమెంట్ వస్తుంది, బీజేపీ గవర్నమెంట్ వస్తుంది కాబట్టి ఆయన కొన్ని పనులు అయినాయి కాబట్టి మేము
ఓకే, బీజేపీ అయితేనే బాగుంటున్నారు. అన్న నమస్తే, మీ పేరు చెప్పండి.
సార్
ఎవరు?
ఇక్కడ గంగాధర్
ఇక్కడ గంగారం లోకలే. మరి మీ కాన్స్టిట్యున్సీలో ఇంతకుముందు సిట్టింగ్ ఎంపీ మనకు పోటీ చేస్తున్నారు బీజేపీ నుండి, ఇంకా వేరే బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ నుండి పోటీ చేస్తున్నారు. అధికార పార్టీ కాంగ్రెస్ మనకు ఉంది ఇక్కడ. ఈ ఎంపీగా ఎవరిని అనుకుంటున్నారు మీరు?
కాంగ్రెస్ ఇప్పుడు బీఆర్ఎస్ ఏంటంటే లేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీ కూడా అధికారంలో ఉంది కాబట్టి దానికి ఏంటంటే అది ఇచ్చిన ఆరు గ్యారెంటీ నెరవేరలేదు కాబట్టి బీజేపీ సెంట్రల్లో ఉంది కాబట్టి మన సెంట్రల్లో బీజేపీ రావాలి. మోడీ బీజేపీ సంజయ్ అనేది ఒకటి మళ్ళీ సంజయ్
మళ్ళీ సిట్టింగ్ ఎంపీ బండి సంజయ్కే మోడీ అనుకుంటున్నారు.
డెవలప్మెంట్ బాగుంటుంది. సెంటర్లో బీజేపీ ఉంది, మోడీ గారే ఉన్నారు.
సెంటర్లో మోడీ మోడీ చూసి అనుకుంటున్నారా, పార్టీ అనుకుంటున్నారా?
అవును, మోడీ మోడీ చూసి మేము పార్టీ
ఓకే, పార్టీ మోడీ బీజేపీ అంటే బాగుంటుంది అనుకుంటున్నారు. Thank you అన్న. మనం ఇప్పుడు కరీంనగర్ పార్లమెంట్ పరిధిలోని చొప్పదండి నియోజకవర్గంలోని మల్యాల మండల కేంద్రంలో ఉన్నాము. ఇక్కడ కూడా ఓటర్ల యొక్క నాడి ఎలా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చాలా మంది ఉన్నారు కేంద్రంలో. ఇక్కడ ఈ షాప్ ఉంది. అన్న భయ్య, మీ పేరేంటి?
నా పేరు అబ్దుల్ కరీం.
అబ్దుల్ కరీం. ఇది మల్యాల మీది? ఎక్కడ మీరు?
మళ్ళీ లోకల్ ప్రాపర్.
ఇక్కడే ఉంటున్నారు.
అవును
ఇక్కడ ముగ్గురు పోటీ చేస్తున్నారు పార్లమెంట్ ఎన్నికల్లో.
అవును.
ఈ ముగ్గురులో ఎవరిని ఎంపిక ఎన్నుకుంటే బాగుంటుంది? మీ అభిప్రాయం ఎలా ఉంటుంది? ఈ మల్యాల్లో అందరూ ఎటు మొగ్గు చూస్తున్నారు చెప్పండి.
ఒకసారి మనం టీఆర్ఎస్ ప్రభుత్వానికి ఛాన్స్ ఇచ్చినాం పేదవర్గానికి.
అవును,
ఒకసారి ఏమో అంటే కాంగ్రెస్ ఇంతకుముందు చేసింది, కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం మన కాంగ్రెస్ టీఆర్ఎస్ ఒకసారి అధికారం ఇచ్చింది, బీజేపీ ఒకసారి ఇచ్చింది. ఒకసారి కాంగ్రెస్ ఇద్దామని చూస్తున్నాం.
ఇప్పుడు
కాంగ్రెస్ ఎంపీని గెలిపిద్దామని చెప్పి
కాంగ్రెస్ ఎంపీ రాజేందర్ రావు
రాజేంద్రరావు గారిని ఇప్పుడు ఎన్నుకో ఎన్నుకుందామని చెప్పి
కొత్తగా కొత్తగా వచ్చింది ఆయన.
ఒకసారి వచ్చింది. ఆయన కూడా ఒకసారి ఛాన్స్ ఇద్దామని చెప్పి.